Hello, welcome to my channel. ఈరోజు మనం Puliyogare ఎలా చేయాలో చూద్దాం. మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే పులిహోర కన్నా ఇది టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇది ఎలా చేయాలో ఆ ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తరువాత ఒక నాలుగు ఎండుమిర్చి, అలాగే కొన్ని మిరియాలు, జీలకర్ర, ఆవాలు, ఇంకా కొన్ని మెంతులు వేసుకుని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకా కొన్ని ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వేగిన వీటిని అన్నిటినీ మిక్సీలో వేసుకుని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. తరువాత కొంచెం నిమ్మకాయ అంత చింతపండుని నానపెట్టి ఆ రసము ఈ నూనెలో వేసి పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకోవాలి. కొంచెం బెల్లం కూడా వేయాలి. ఇందులోనే కొంచెం ఇంగువ, ఇంకా పసుపు, ఇంకా ఉప్పు కూడా వేయాలి. ఇది కావాలంటే మనము ఇలాగ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఉప్పు వేసాం కాబట్టి తొందరగా పాడవదు, ఒక సిక్స్ మంత్స్ వరకు నిలవ ఉంటుంది. ఈ చింతపండు వేగిన తరువాత స్టవ్ మీద వేరొక బాండీ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే కొన్ని పల్లీలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ పోపు వేగిన తరువాత ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్ ముందే ఉడికించి పెట్టానండి. ఆ రైస్ ఇందులో వేయాలి. తరువాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిరపకాయలు, అలాగే ఒక టూ స్పూన్స్ పచ్చి కొబ్బరి తురుము వేయాలి. ఇలా కొబ్బరి వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది. తరువాత ఈ చింతపండు గుజ్జు కూడా ఇందులో వేయాలి. మంచి వాసన వస్తుందండి ఇది చేస్తుంటేనే. పులిహోర కన్నా ఇది ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అంతే, Puliyogare రెడీ అయిపోయింది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు బెల్ అనే సింబల్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే కనుక నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతే, మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. ఓకే.